Hello friends, welcome to O T T Den. ఇందులో మనం డైలీ ఓటీటీలో వచ్చే సిరీస్ల గురించి, మూవీస్ గురించి తెలుసుకుందాం. ఈ రోజు మనం Netflix లో వచ్చిన అడాలసెన్స్ అనే వెబ్ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక teen drama and crime story. కథలోకి వెళితే ఒక చిన్న ఊర్లో పోలీసులు ఒక ఇంట్లోకి వెళ్ళి జెమీ అనే ఒక పదమూడేళ్ల కుర్రాన్ని తన క్లాస్మేట్ ని చంపేశాడని అరెస్ట్ చేయడంతో స్టోరీ స్టార్ట్ అవుతుంది. అతన్ని స్టేషన్కి తీసుకెళ్లి ఎంక్వైరీ మొదలు పెడతారు. అసలు ఆ పిల్లాడు నిజంగానే ఈ హత్య చేశాడా, లేక ఇంకెవరైనా చేసి ఇతని మీదకి తోసేశారా, అసలు ఒక పదమూడేళ్ల కుర్రాడు చంపగలడా, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్ సిరీస్ని పూర్తిగా చూడాల్సిందే. ఈ వెబ్ సిరీస్లో కేవలం నాలుగే ఎపిసోడ్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క గంట చొప్పున మొత్తం నాలుగు గంటల లెంత్ ఉంది. ముఖ్యంగా ఈ వెబ్ సిరీస్లో మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఒక్కో ఎపిసోడ్ ఒక్కొక్క సింగిల్ షాట్. అంటే ఒక సింగిల్ షాట్లో ఒక గంట ఎపిసోడ్ని తీశారనమాట. ఇంకా యాక్టింగ్ విషయానికి వస్తే పిల్లలు పెద్దవాళ్ళు చాలా సూపర్గా యాక్ట్ చేశారు. ఇంకా చెప్పాలంటే మెయిన్గా ఆ పదమూడేళ్ల పిల్లాడు రోల్ చేసిన కుర్రాడు చాలా బాగా చేశాడు. ఈ వెబ్ సిరీస్ తెలుగులో కూడా ఉంది. Telugu డబ్బింగ్ కూడా బాగా సెట్ అయిందనే చెప్పాలి. అడాలసెన్స్ ఒక మంచి crime teenage drama. Teenage problems, family emotions గురించి చాలా బాగా చూపించింది. పూర్తిగా కొత్త స్టోరీ కాకపోయినా దీన్ని చూసేలా చేసే ఫీల్ మాత్రం ఇచ్చింది. టీన్ డ్రామాలు, మిస్టరీ థ్రిల్లర్స్ ఇష్టమైతే ఈ సిరీస్ని అస్సలు మిస్ అవ్వకండి. సో my dear friends, ఇంకా ఆలస్యం చేయకుండా Netflix లో వచ్చిన ఈ అడాలసెన్స్ వెబ్ సిరీస్ చూసేసి మీకు ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో కొత్త సిరీస్ల కోసం, సినిమాల కోసం తెలుసుకోవాలనుకుంటే మా OTTDen ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Good day, signing off.